దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడే సమస్త మానవులకు జ్ఞానం ఇవ్వాలి. దేవుణ్ణి ఘనపరచాలి, సృష్టించిన సృష్టికర్తను. రోమాపత్రిక 2వ అధ్యాయము 11వ వచనం నుండి చదువుకుందాం. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. అయితే దేవుని కృప, ఎందుకంటే దేవుడు సమస్త మానవులను బ్రతికించే దేవుడు. కొంతమందికి లేఖనాలు, దేవుని వాక్యము అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆత్మీయంగా బోధలు లేవు ఇప్పుడు. శరీరపరంగా బోధలు ఎక్కువ వచ్చాయి. శరీరపరంగానే ఆలోచన చేస్తున్నారు. దేవుని కృప, ఈరోజు మనం బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. దేవుని కృప లేకపోతే ఏ మానవుడు ఈ లోకంలో ఉండేవాడు కాదు. జీవంగల దేవుడు. ధర్మశాస్త్రము లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్తాడు పౌలు గారు? ధర్మశాస్త్రానుసారముగా ఎవరైతే ధర్మశాస్త్రాన్ని బోధిస్తారో ధర్మశాస్త్రానుసారముగానే వారికి శిక్ష ఉంటుంది అని అన్నాడు. ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నందుదురు. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రము వినువారందరూ నీతిమంతులు కారట, కారు అని ఇక్కడ పౌలు గారు ప్రకటించాడు. వినువారందరూ దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించిన వారే నీతిమంతులుగా దాని విధముగా ప్రవర్తించాలి. ఏ మానవుడు ప్రవర్తిస్తాడు ధర్మశాస్త్రాన్ని? ఏ మానవుడైనా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన మానవుడు ఉన్నాడా? లేడు, ఒక్కడు కూడా లేడు.
ఎవరు నెరవేర్చారు మరి ధర్మశాస్త్రాన్ని? ఏ పాపిష్టుడైన మానవులు ఎవ్వరూ నెరవేర్చలేదు నాటి నుండి నేటి వరకు. ఒక్క యేసుక్రీస్తు మాత్రమే ధర్మశాస్త్రాన్ని పాటించాడు. అలా ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో చెప్పబడ్డ మాట 19వ వచనంలో. అయితే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నెరవేర్చాడు ధర్మశాస్త్రాన్ని. ఎవరికి సాధ్యపడలేదు, ఎవరికి సాధ్యపడదు ఇప్పుడు కూడా నాటి నుండి నేటి వరకు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుటకు ఎవరికి సాధ్యపడదు అని ఇక్కడ లేఖనాలు చెప్తాయి. అది దేవుని వాక్యం చెప్తుంది. దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించిన వారే నీతిమంతులుగా ఎంచబడుదురు. ధర్మశాస్త్రం నెరవేర్చింది ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఏ మానవుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేదు, ఏ మానవుడు నెరవేర్చలేదు. ప్రవక్తల మాటలు వినలేదు, ప్రవక్తల మాటలు వినలేదు. ఎందుకంటే ప్రవక్తలు చెప్పినా వినలేదు, అంటే అర్థం కాలేదు. లేఖనాలు అర్థం కాలేదు, నాడున్న లేఖనాలు అర్థం కాలే, అర్థం చేసుకోలే మానవుడు. నేడున్న దేవుని వాక్యాన్ని కూడా అర్థం చేసుకుంటాడు. పాత నిబంధన అర్థం కాలేదు, కొత్త నిబంధన కడితే అర్థం కాలేదు. ఈ అర్థం కాని మానవులు అనేకులు వచ్చి మేము బోధ చేస్తాము, మేము బోధ చేస్తామని శరీర బోధలు చేస్తూ, ఈ లోక సంబంధమైన బోధలు చేస్తూ, ఒక వ్యక్తి అంటాడు, నేను ఆమెకు 2 కోట్ల అప్పు అయితే 3 కోట్లు వచ్చినాయని చెప్తాడు. మరి ఈయన చూశాడా ఆమెకు 3 కోట్లు రాగా? దేవుడు శరీరానికి ఇస్తాడు. ఒకవేళ డబ్బు ఇవ్వచ్చు, బంగారం, వెండి బంగారాలు అన్నీ ఇవ్వచ్చు. మరి అన్యులకు ఎవరు ఇస్తాడు? నమ్మని వ్యక్తులకు ఎవరు ఇస్తాడు? కోట్ల రూపాయలు ఉన్నాయి అన్యుల దగ్గర. మరి దేవుని నమ్మిన వాళ్ళు దేవుని నమ్మని వారి దగ్గర పనిచేస్తున్నారు. ఇప్పుడు దేవుని నమ్మని వారి దగ్గర పనిచేస్తున్నారు. కంపెనీలు వాళ్ళే ఉన్నాయి, పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళే. మన భారతదేశంలో ఎక్కువ ఉన్నదే వారు. యేసుక్రీస్తు ప్రభువును నమ్మిన వారికి తక్కువనే ఉన్నది. వారు ఎవరి దగ్గర పనిచేస్తున్నారు? నమ్మని వారి దగ్గర పనిచేస్తున్నారు నమ్మిన వాళ్ళు. అంటే యేసుక్రీస్తు ప్రభు అంత ఇప్పుడు సృష్టినే కలుగజేసిన దేవుడు.
ఈ సృష్టిని కలుగజేసి జీవం గల దేవుడు ఆయనే. ఆయన సమస్త మానవులకు ఊపిరి దయచేసే దేవుడు. మరి కంపెనీలు వాళ్ళకు వచ్చాయి. మరి ఎవరు వారి గురించి ప్రార్థన చేశారు? ఎవరు ప్రార్థన చేశారు? వారికి కంపెనీలు ఉన్నాయి, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి అన్యులకు. మినిస్టర్లు వాళ్ళే, మంత్రులు వాళ్ళే. మరి వాళ్ళకి ఎవరు ప్రార్థన చేస్తే ఇప్పుడు వాళ్ళు మంత్రులు అయ్యారు, పదవులు వచ్చాయి. ఏమైనా అర్థమవుతుందా సేవకులకు ఎప్పుడైనా? నిన్న ఒక సేవకుడు చెప్తా ఉన్నాడు, నేను 2,50,00,000 ఒక అప్పు ఉంటే నేను ప్రార్థన చేస్తే 3 కోట్లు వచ్చినాయి అంటాడు. మరి అన్యులకు ఇప్పుడు వాటికి ఇప్పుడు అన్యులకు ఎవరు ఇస్తున్నారు? ఎవరు ప్రార్థన చేస్తున్నారు? ఇప్పుడు కోట్ల ఆస్తులు అన్యుల దగ్గరనే ఉన్నాయి, ధన్యుల దగ్గర లేవు. ఇప్పుడు మోసం చేసి సంపాదిస్తే తప్ప, సేవకులు మోసం చేసి సంపాదించకపోతే ఏ రోజు కీడు ఆ రోజుకే చాలు అని అన్నాడు ప్రభు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో. ఈ అర్థం కావు. ఏ రోజు కీడు ఆ రోజుకే చాలు, నేనే ఇవ్వాలి మీకు, అనుదిన ఆహారము నేనే ఇస్తున్నాను ప్రతిదినము అని దేవుడు చెప్తే నేను అనే గర్వం, నేను అనే అహంకారం వచ్చింది ప్రతి మానవునికి, సేవకులకు కూడా వచ్చింది. ఈ సేవకులకు ఎక్కడి నుంచి వచ్చింది మరి ఈ నేను అనే అహంకారం? ఈ ధర్మశాస్త్రము నెరవేరుస్తున్నామని అందరూ చాలామంది వచ్చారు, ఎవ్వరూ నెరవేర్చలేరు. ధర్మశాస్త్రాన్ని పాటించేవారు బలులు అర్పించాలి. ఇప్పుడు ధర్మశాస్త్రం పాటించేవారు, యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదనుకున్నవారు బలులు అర్పించాలి. ఇప్పుడు మరి బలులు అర్పిస్తున్నారా? ఎంచబడుదురు. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల, ధర్మశాస్త్రము అనుసరిస్తున్నామని చెప్పుకునేవారు అనేకులు వచ్చారు. ధర్మశాస్త్రాన్ని ఎవ్వరూ పాటించలేరు. ఇప్పుడున్న మానవులు ఎవరు పాటించలేదు, నాడున్న ప్రజలు కూడా ఎవరు దాన్ని పాటిస్తున్నామని చెప్పి దేవుణ్ణి మోసపరుద్దామని అనుకున్నా కానీ దేవుడు మోసపోయే దేవుడు కాదు. మనలో పుట్టించిన దేవుడు మోసపోయే దేవుడు కాదు. దేవుడు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవులకు వినబడవు.
ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అటివారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయములయందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. ధర్మశాస్త్రం పాటిస్తున్నామని చెప్పుకునే అనేకులు, మేము ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నాము పాటిస్తున్నామని చెప్పుకునే అనేకులు వచ్చి ధర్మశాస్త్రానుసారముగా మా హృదయములందు రాయబడినట్టు చూపుచున్నారు. మా హృదయముల మీద మేము రాసుకున్నాము అని చూపెట్టేవారు కూడా వచ్చారు. కానీ ఈ అబద్ధాలు ఆడితే అతికినట్టు ఉండాలి. అబద్ధం కూడా అబద్ధాలతో బతికే సేవకులు వచ్చారు. ఇప్పుడు అబద్ధాలతో బతికే సేవకులు వచ్చారు. దేవుని కృపను బట్టి దేవుని వాక్యం దీవించునుగాక. 16 వరకు చదువుకున్నాము. దేవుని కృప నిత్యం.